ఎక్కలేవు రాజం, జూపల్లి తిరుపతి.
అర్థం సమస్యలపై పోరాడడానికి ఒక కూటమి అని దాని అర్థం. ఇప్పుడు దేశానికి మంచి భవిష్యత్, ఉజ్వలమైన భవిష్యత్ కావాలంటే జై బాపు, జై భీం, జై సంవిధాన్ అనే మాటను తీసుకున్నారు. దానికి అర్థం ఏమిటి అనే విషయాల్ని నేను రెండే రెండు నిమిషాలలో మాట్లాడి ముగించేస్తా. అంధత్వంలోనికి తీసుకుపోతున్న కొన్ని పార్టీలను ఎండగట్టడానికి రెండే రెండు నిమిషాలలో ముగిస్తా. జై బాపు అంటే మనము బానిసత్వంలో నుంచి మనల్ని విడుదల చేసిన వారికి మనం జై కొట్టాలి అని దాని అర్థం. అంటే ఆంగ్లేయుల పాలన నుండి స్వతంత్రులుగా చేసిన బాపూజీకి మనము జీవితాంతం రుణపడి ఉండాలని దాని భావం. ఓకే, జై భీమ్ అంటే ఈ అంధత్వంలో నుంచి మనము వెలుగులోనికి వచ్చిన తర్వాత ఎంత జ్ఞానము కలిగి మసులుకోవాలో ఆ జ్ఞానాన్ని నేర్పించేదే జై భీమ్. సంవిధాన్ అంటే మనము జ్ఞానంలో నడుస్తున్నాము కానీ మనకున్న హక్కులు ఏంటో తెలుసుకునేలా చేసేదేమో జై సంవిధాన్. అంటే మన హక్కులేంది, మనం ఏం చేయాలి, మనం సెక్యులర్గా ఉంటే ఏం జరుగుద్ది. సెక్యులర్ అనే పదాన్నే తీసేయాలని కొన్ని కుహనా పార్టీలు ఏం చేస్తున్నాయంటే మొట్టమొదట 52% ఉన్న మహిళలకు సెక్యులర్ పదాన్ని తీసేస్తే నష్టం జరుగుద్ది. అంతకుముందు భారత రాజ్యాంగానికి ముందు మహిళలు కేవలము వంటగదికి, పడక గదికి పరిమితమైన వారు. ఈరోజు భారతదేశంలో ఇంత స్వతంత్రంగా కుర్చీలో కూర్చొని వాళ్ళు ఆయా పదవులను అనుభవిస్తున్నారు అంటే దానికి భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం మనకేం నేర్పింది అంటే మనకు ఈ భారతదేశంలో ఎలా నివసిస్తే మన హక్కులు ఏంటి అని తెలిపేది భారత రాజ్యాంగం. ఇట్లాంటి సూక్తులు తీసుకొని కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తే కొన్ని కుహనా పార్టీలు ఏం చేస్తున్నాయంటే ఇంతవరకు ఒక్క విశ్వవిద్యాలయం కట్టిన దాఖలాలు లేవు. 12 సంవత్సరాలల్లా మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు భారతదేశంలో కేవలం 20,000 ఇండ్లల్లో మాత్రమే కరెంటు ఉంది. కాంగ్రెస్ ఏం చేసింది అంటే, కాంగ్రెస్ ఈరోజు భుజము గుండె మీద చేసుకొని భారతదేశం ఒక సుప్రీం పవర్గా చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పకుండా తప్పదు. మన దగ్గర ఎన్ని విమానాలు ఉండే, మనకు టెలికమ్యూనికేషన్ ఎట్లొచ్చింది, కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అనేది ముందు మనకు తెలవాలి. కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అంటే, ఈరోజు కరెంటు లేని ఇండ్లు ఉంటాయా?
ఇందిరమ్మల ఇల్లు లేని ఇండ్లు ఉంటాయా? ఈ విషయాన్ని చాలా మనం తీసుకెళ్ళాలి. చాలా పార్టీలు ఏం చేస్తున్నాయంటే, అరే ఈ చదువు పక్కకెట్టుర్రా భయ్, ఈ చదువు పక్కకెట్టుర్రి, మీరు గిది అనుండ్రి, గిది అంటే మీకు అందరికి మంచిగా. నాకు ఎంత ఆశ్చర్యం అంటే సార్, జై శ్రీరామ్ అని రాస్తే సివిల్స్ పాస్ అయినా అది పేపర్ స్టేట్మెంట్ వచ్చింది. ఎంత అవమానకరం. దేవుడు గుడిలో ఉండాలి, బడిలో చదువు ఉండాలి. దేవుడు గుడిలో ఉండాలి, బడిలో చదువు ఉంటే భారతదేశం టెక్నాలజీగా ఎదిగి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతున్నా ఇంతవరకు కూడా డెవలపింగ్ కంట్రీ అని అనడానికి కారణం ఏంది అంటే, ఇగో ఇప్పుడు మా రాహుల్ గాంధీ గారు తీసుకున్న, the legend తీసుకున్న నినాదమే ఆ డెవలపింగ్ కంట్రీ కాదిగా, డెవలప్డ్ కంట్రీ అని తప్పకుండా మనం రాబోయే రోజులలో చెప్పుకునే విధంగా ఈ నినాదం ఉందని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, జ్ఞానం వర్ధిల్లాలి, బానిసత్వంలో నుంచి విడిపించిన బాపూజీని మనం కొనియాడాలి. ఈ విషయాన్ని మనము ప్రజల వద్దకు చాలా చక్కగా చేరవేసే విధంగా మనందరం కృషి చేస్తే తప్పకుండా మనం సెంట్రల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చే విధంగా మనమందరం కృషి చేయాలని ఈ మాటలు ముగిస్తూ.